Kakinada జిల్లా తుని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి చారిత్రాత్మక విజయాన్ని అందించిన ప్రజలు ఇరవై మూడో తేదీన రాజా గ్రౌండ్లో నాలుగు గంటలకు జరిగే విజయోత్సవ సభకు ఎమ్మెల్యే యనమల దివ్య శాసన సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేసి తుని పట్టణానికి ప్రప్రథమంగా విచ్చేస్తున్న శుభ సందర్భంలో ఎన్డీఏ కూటమి విజయోత్సవ సభకు సన్నద్ధమైంది. ఈ నెల ఇరవై మూడున పట్టణంలో విజయోత్సవ సంబరం అట్టహాసంగా జరగనుంది. సాయంత్రం నాలుగు గంటలకు మేడం దివ్య టిడిపి కార్యాలయం నుండి ఎన్డీఏ కార్యకర్తలతో భారీ విజయోత్సవ ర్యాలీలో పాల్గొంటారు. జీఎన్టీ రోడ్డు మీదుగా గొల్ల అప్పారావు సెంటర్ మీదుగా మెయిన్ రోడ్డు ఆంజనేయ స్వామి టెంపుల్ మీదుగా రాజా గ్రౌండ్లో ఏర్పాటు చేసిన అభినందన సభకు మేడం దివ్య పాల్గొంటారు. విజయోత్సవ సభను జయప్రదం చేయాలని తుని మున్సిపల్ మాజీ చైర్మన్ కుసుమంచి శోభారాణి, నారాయణచార్యులు, వెలగా వెంకట కృష్ణారావు, సోడిశెట్టి గణేష్ జయప్రదం చేయాలని ప్రజలను కోరారు. విజయోత్సవ సభ ఏర్పాట్లను టిడిపి సీనియర్ నాయకులు యనమల రాజేష్, సుర్లలోవరాజు, చింతమణి తమ్ముడు, డి అబ్బాయి, టిడిపి నాయకులు పర్యవేక్షిస్తున్నారు.
శాసనసభలో ప్రమాణ స్వీకారం చేస్తున్న మన దివ్యమ్మ గారికి అక్కడ అభి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే రేపు జరగబోయే ర్యాలీకి ప్రతి ఒక్క కార్యకర్త అంటే ఎన్డీఏ, టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు కూడా ఐక్యంగా ఈ రేపు జయప్రదం చేయాలని, అలాగే మనమందరూ కూడా ఏకంగా కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి తెలుసుకో తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మనందరి సంతోషం తగ్గట్టుగా రేపటి రోజున శాసనసభలో మరి శ్రీమతి దివ్య గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఆవిడకి అందరూ మన తుని నియోజకవర్గం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మనందరి ఆనందం, విజయం మీ అందరి సహకారంతో అత్యంత విజయాన్ని సాధించిన శ్రీమతి దివ్య గారిని మరి ఇరవై మూడో తారీఖున విజయోత్సవ సభ ఏర్పాటు చేయడం జరిగింది తుని రాజా గ్రౌండ్లో. మరి ఈరోజు ఆ రోజు సాయంత్రం మరి అందరు ప్రతి ఒక్కరు కార్యకర్తలు బీజేపీ అయినా తెలుగుదేశం అయినా జనసేన తరపున ప్రతి ఒక్కరూ కార్యకర్తలే కాకుండా నియోజకవర్గ ప్రజలందరూ కూడా వచ్చి అది అత్యంత విజయంగా భావించి వాళ్ళ ఆనందాన్ని చూపించే విధంగా మరి ఆ సభని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసి మీ ద్వారా తుని నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తున్నది ఏమనగా, యనమల రామకృష్ణ గారు అమ్మాయి నిజంగా విజయోత్సవానికి ఎంతో దారితీసిన శ్రీమతి దివ్య గారి సభని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రేపు మేడం గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఎమ్మెల్యే శాసనసభ్యులుగా రేపు శాసనసభలో ప్రమాణ స్వీకారం చేశాక తదుపరి కార్యక్రమంగా మన తునిలో మన ప్రజలందరూ ఆకాంక్ష నెరవేరిన సందర్భంగా తునిలో విజయోత్సవ సభ నిర్వహించడం జరుగుతుంది. ఆ సభ మన సాయి వేదిక కాడి నుంచి మొదలై మెయిన్ రోడ్డు మీదుగా గ్రౌండ్ చేరుకుని గ్రౌండ్లో ఆమె తుని ప్రజల ఆకాంక్ష, మన కళ, మన కష్టం ఫలించిన రోజు, ఆ రోజుకి దాన్ని విజయోత్సవ సభగా మన తునిలో యనమల రామకృష్ణ గారు ఏర్పాటు చేయడం జరిగింది. మా మా అందరి కోరిక మేరకు రేపు జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, అలాగే బీజేపీ కార్యకర్తలు యాభై మంది ప్రతి గ్రామం నుంచి వచ్చేసి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మేడం గారితో పాటు మనందరం ర్యాలీలో పాల్గొని మెయిన్ రోడ్డు మీదుగా మనందరం కూడా ఈ ర్యాలీని కూడా జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం కల్పించిన పెద్దలు శోభరాణి గారికి ధన్యవాదాలు.
తుని నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు, అభిమానులకు నా నమస్కారాలండి. మన అభిమాన నాయకులు యనమల రామకృష్ణుడు గారు ముద్దుబిడ్డ, మన అభిమాన నాయకురాలు యనమల దివ్యమ్మ గారిని మొట్టమొదటిసారిగా అసెంబ్లీకి పంపిస్తున్నాం. మనందరి కష్టంతో ఆమెకు మంచి మెజారిటీ ఇచ్చి అసెంబ్లీకి పంపిస్తున్నాం కాబట్టి ఆమెకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. రేపు ఉదయం అసెంబ్లీలో ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమం విజయవంతం చేసుకుని ఇరవై మూడో తారీఖు నాడు తునిలో రాజా స్కూల్ గ్రౌండ్లో మనందరి కోసం విజయోత్సవ సభ నిర్వహించి ఆమెని అభినందించాలని తలపెట్టి మనం ఏంటంటే సాయి వేదిక నుంచి అందరూ ర్యాలీగా బయలుదేరి నియోజకవర్గ కార్యకర్తలు, ప్రజలు అందరి సమక్షంలో మేడం గారిని ఊరేగింపుగా తీసుకుని రాజా స్కూల్ గ్రౌండ్ వరకు తీసుకెళ్ళి సాయంత్రం రెండు గంటల నుంచి ర్యాలీ జరుగునండి. కాబట్టి ప్రతి కార్యకర్త, ప్రతి అభిమాని, బీజేపీ, జనసేన, తెలుగుదేశం ముగ్గురు ముగ్గురు అభిమానులు కూడా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.